Welcome to Jawahar Navodaya entrance exam 2025 and 26. ఈరోజు మనం ఈ క్లాస్లో ఏ టాపిక్స్ ఉంటాయి, ఏ టాపిక్స్కి ఎన్నెన్ని మార్క్స్, ఎంతెంత టైం కేటాయించుకుంటే మనం ఎగ్జామ్ని బాగా రాయగలం, వాటి టాపిక్ వైజ్గా సిలబస్ ఏంటి, ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి మనం ఇందులో మాట్లాడదాం. నెక్స్ట్ నుంచి మనకి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. ఫస్ట్ వచ్చేసి మనకి ఎగ్జామ్ వచ్చేసి 120 మినిట్స్ ఉంటుందండి. 120 మినిట్స్లో మనకి 3 సెక్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీలో మనకి 40 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్ అనమాట. దాన్ని వితిన్ 60 మినిట్స్లో మనం కంప్లీట్ చేసుకుంటే బాగుంటాయి. ఇవి బేస్డ్ ఆన్ the ప్రాబ్లమ్సే ఎక్కువ, బేస్డ్ ఆన్ the figures ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే చూసింది చూసినట్టుగా టిక్ పెట్టగలిగితే ఇందులో మంచిగా మనం స్కోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇమేజ్ నుంచి సేమ్ ఇమేజ్ని ఫైండ్ అవుట్ చేయడం, అలాంటి వాటికి మనకి మంచి ఛాన్స్ అనమాట అలాంటి వాళ్ళకి. So mental ability 40 questions, 50 marks. So next topic వచ్చేసి మనకి అర్థమెటిక్. అర్థమెటిక్ వచ్చేసి 20 క్వశ్చన్స్ వస్తాయి, 25 మార్క్స్. ఇది మెయిన్ కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో ఎవరెవరైతే నవోదయకి సీట్ కొట్టారో వాళ్ళు మ్యాక్సిమం అర్థమెటిక్ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు అయి ఉంటారు. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీ మ్యాక్సిమం పర్సన్స్ చేస్తారు. ఇంగ్లీష్ వచ్చేసరికి మనకి ప్యాసేజెస్ వస్తాయి. ఆ ప్యాసేజ్లో కూడా చాలామంది ఇంగ్లీష్ ఎబిలిటీ ఉంటే చూసి పైనుంచి యాజ్ టీజ్గా చూసి కింద ఆన్సర్స్ టిక్ పెడితే సరిపోతుంది. అర్థమెటిక్ అనేది most difficult topic and important topic. ఇది ప్రిపేర్ అవుతే మనం 6th క్లాస్లో ఈజీగా సస్టైన్ అవ్వగలుగుతాం. సో ఈ అర్థమెటిక్ వచ్చేసి మనకి 20 మార్క్స్, 25 మినిట్స్, అది 30 మినిట్స్లో కంప్లీట్ చేసుకోవాలి. కానీ ఇందులో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండడం వల్ల మనం మ్యాక్సిమం మెంటల్ ఎబిలిటీలో టైం కొంచెం తక్కువ తీసుకొని అర్థమెటిక్లో కొంచెం టైం ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో దానిలో క్వశ్చన్సే కాబట్టి మనం 50 మినిట్స్లో కంప్లీట్ చేసుకుని అక్కడ 10 మినిట్స్ దీన్ని ఎక్స్ట్రా వేసుకుంటే క్యాలిక్యులేషన్స్ అవన్నీ చేసేటప్పుడు టైం సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజ్ ఎబిలిటీ. మనకి లాంగ్వేజ్ ఎబిలిటీలో ఒక 4 ప్యాసేజెస్ ఇస్తారు, నియర్లీ 3 are 4 passages ఇస్తారు. ఆ ప్యాసేజ్ని చదివి అండర్స్టాండ్ చేసుకొని దాని కింద క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం. మ్యాక్సిమం మనం 3rd, 4th, 5thలో చదివిన ఆపోజిట్స్, మీనింగ్స్ కొంచెం చదువుకొని వెళ్తే వీటికి మ్యాక్సిమం అలాంటి పదాలు వస్తే ఒక్కొక్కసారి ఆ పదానికి మీనింగ్ ఏంటి, ఆ పదానికి యాంటనిమ్ ఏంటి, సినోనిమ్ ఏంటి అని అడిగే పాసిబిలిటీ ఉందన్నమాట. ఇలా 3 సెక్షన్స్ ఉంటాయి. మొత్తం క్వశ్చన్స్ వచ్చేసి 180. ఈ లాంగ్వేజ్ వచ్చేసి 20 marks, 25, 20 questions and 25 marks. ఇది కూడా 30 మినిట్స్ పడుతుంది, ఎందుకంటే ప్యాసేజెస్ చదవాలి, అవి అండర్స్టాండ్ చేసుకోవాలి. అందుకనే మనం ముందు నుంచే పిల్లలకి కొన్ని ప్యాసేజెస్ ఇచ్చి చదవడం అలవాటు చేస్తే ఇప్పటి నుంచి ఎగ్జామ్ కొంచెం స్పీడ్గా చదవడం అలవాటు అవుతుంది, టైం తక్కువ కన్జ్యూమ్ చేస్తారనమాట అప్పుడు. సో ఈ జవహర్ నవోదయ ఎగ్జామ్లో వచ్చేసి మనకి 80 మార్క్స్ ఉంటాయి అన్నమాట. 80 క్వశ్చన్స్ ఉంటాయి. 80 క్వశ్చన్స్కి 100 మార్క్స్ అనమాట. ఇది టోటల్ మనకి 2 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఇప్పుడు టాపిక్ వైజ్గా చూసుకుంటే first mental ability. Mental ability వచ్చేసి మనకి 10 టాపిక్స్ ఉన్నాయండి. ఈ 10 టాపిక్స్ మ్యాక్సిమం ఇది చాలా ఈజీ టాపిక్ అనే చెప్పాలి మనం. ఫస్ట్ వన్ వచ్చేసి ఫిగర్ మ్యాచింగ్. ఫస్ట్ ఒక లెఫ్ట్ సైడ్లో మనకి కొన్ని ఒక ఫిగర్ ఇచ్చేసి రైట్ సైడ్లో 4 ఆప్షన్స్ ఇస్తారు. ఆప్షన్లో ఫస్ట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్లో ఉన్న ఇమేజ్ యాజ్ it ఈస్గా ఎక్కడుందో మనల్ని మ్యాచ్ చేయమంటారు. నెక్స్ట్ అనలాగ్ ఫిగర్స్, ఇవి కూడా అనలాగ్ ఫిగర్స్ ఈజీగానే ఉంటుంది. Odd man out, odd man out అంటే అన్నీ సేమ్గా ఉంటే ఒకటి డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని ఎంబెడెడ్ ఫిగర్స్, ఒక దానిలో ఒక ఫిగర్ని పెట్టి అలా అంటే ప్యాటర్న్ అనమాట. ప్యాటర్న్ కంప్లీట్, ముందు ట్రయాంగిల్ సర్కిల్ ఉండి నెక్స్ట్ ఏమొస్తుంది అలాంటి టైప్ ఆఫ్ మిర్రర్ ఇమేజెస్. ఏని మిర్రర్లో రాస్తే ఎలా ఉంటుంది, బీని మిర్రర్లో రాస్తే ఉంటుంది, ఒక సర్కిల్ని మిర్రర్లో చూపిస్తే ఎలా ఉంటుంది, అలా కొన్ని ఫిగర్స్ ఇచ్చేసి మనకి మిర్రర్లో పెడితే ఎలా ఉంటుంది, దానికి కూడా సింపుల్ ట్రిక్స్ ఉన్నాయి నా దగ్గర. అందుకని మీరు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ మీ తెలిసిన ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా చాలా యూస్ అవుతుంది అనమాట. నెక్స్ట్ స్పేస్ విజువలైజేషన్. నెక్స్ట్ వచ్చి జామెట్రికల్ ఫిగర్. జామెట్రికల్ ఫిగర్ కూడా పిల్లలకి దాదాపుగా తెలిసినవే. సర్కిల్, ట్రయాంగిల్, స్క్వేర్స్ వాటి పారామీటర్ మ్యాక్సిమం అడిగితే ఏరియా అడుగుతారు, అంతకుమించి మనం అడగడానికి ఏముండదు. సైడ్స్, వర్టెక్సెస్, ఇలా మనం ఆల్రెడీ ఈ టాపిక్స్ అన్ని 4th class సిలబస్లోనే కంప్లీట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిగర్ సిరీస్ కంప్లీషన్. ఫస్ట్ ఏ ఫిగర్ ఉంది, నెక్స్ట్ ఏ ఫిగర్ వస్తుంది, అలా ఫిగర్లో ఫిగర్ పెట్టేసి దాన్ని రొటేషన్ చేసి చేస్తే ఎలా వస్తాయని అదొకటి అనమాట. నెక్స్ట్ పంచ్ హోల్డ్, మన పేపర్ని ఒకవైపు పంచ్ చేసి ఓపెన్ చేస్తే ఎక్కడెక్కడ డాట్స్ వస్తాయి, పేపర్ని ఫోల్డింగ్ చేసి ఓపెన్ చేస్తే ఎలా, పేపర్ని ఫోల్డ్ చేస్తే ఎలా ఉంటుంది, ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి వస్తాయన్నమాట. కొంచెం మినిమం థింకింగ్ ఎబిలిటీ ఉన్న వాళ్ళు ఈ క్వశ్చన్స్ని బాగా అటెంప్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో మీకు తెలిసిన వాళ్ళందరినీ అందరికీ ఈ ఛానల్ని రిఫర్ చేయండి. Thank you for supporting. And next వచ్చేసరికి మన అర్థమెటిక్ అనమాట. అర్థమెటిక్ వచ్చేసరికి ఇది కొంచెం మనకి టాపిక్స్ కొన్నే ఉంటాయి మన 4th 5th క్లాస్లో. మిగతావన్నీ ఈ టాపిక్స్ అన్నీ మ్యాక్సిమం మన 6th క్లాస్లో కవర్ అవుతాయి. ఇవి చదువుకొని వెళ్తే 6th class syllabus almost complete చేసినట్టే వాళ్ళు. సో ఫస్ట్ వచ్చేసి నెంబర్ అండ్ నెంబర్ సిరీస్.
న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటి, హోల్ నెంబర్స్, రేషనల్ నెంబర్స్ అంతవరకు తెలుసుకుంటే చాలు. నెంబర్ సిస్టమ్ వచ్చేసరికి అది, ఆ తర్వాత greatest number, smallest number, predecessor, successor and greatest difference between the greatest number and smallest numbers, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ అడగడానికి పాసిబిలిటీ ఉంది. 4 fundamental operations and whole numbers. Whole numbers అంటే జీరోతో ఇంక్లూడ్ అయి ఉన్న న్యాచురల్ నెంబర్స్ని మనం హోల్ నెంబర్స్ అంటాం కదా. వాటితో plus minus division multiplication operations ఎలా చేస్తాము అనే దాని మీద టాపిక్. నెక్స్ట్ ఫ్రాక్షన్స్ వచ్చేసి P/Q ఫామ్లో ఉంటాయి కదా, అది అలాంటి వాటి మీద మళ్ళీ వాటి మధ్యలో కూడా ఫ్రాక్షన్స్లో addition, subtraction, multiplication, divisions. Next వచ్చేసి ఫోర్త్ వచ్చేసి ఫ్యాక్టర్స్ అండ్ మల్టిప్లికేషన్స్. సో మనం మల్టిపుల్స్ అంటే మనము ఒక 18 వచ్చాయనుకో, 18ని ఎలా ఫ్యాక్టరైజేషన్ చేయగలము అలాంటిది. దీనికి నెక్స్ట్ టాపిక్కి రిలేషన్ ఉంది. ఎల్సిఎం, హెచ్సిఎఫ్ ఫ్రాక్షన్స్ రెండు దాదాపుగా ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. సో ఫిఫ్త్ టాపిక్ వచ్చేసి ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్. సిక్స్త్ వచ్చేసి డెసిమల్స్, ఫండమెంటల్ ఆపరేషన్స్. మనం డెసిమల్స్లో 0.00 అలా ఉంటాయి కదా, అలాంటి వాటి మీద ప్లస్ మైనస్ మల్టిప్లికేషన్ డివిజన్స్ వస్తాయి. నెక్స్ట్ ప్రాఫిట్ అండ్ లాస్, మనకి సెల్లింగ్ ప్రైస్, కాస్ట్ ప్రైస్ ఇచ్చేసి ప్రాఫిట్ ఎంత, లాస్ ఎంత అని మనకి ఎక్కువ థియరిటికల్ అంటే ఎక్కువ కంటెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇస్తారనమాట. డైరెక్ట్ సిపి ఇంత, సెల్లింగ్ ప్రైస్ ఎంత, కాస్ట్ ప్రైస్ ఎంత ఇచ్చి డైరెక్ట్గా మనం ఆన్సర్ చేయమన్నారు. దానికి కొంచెం థియరీ పార్ట్ ఎక్కువ ఇచ్చి ఆ క్వశ్చన్ని అండర్స్టాండ్ చేసుకోవాల్సిన ఎబిలిటీ ఉంటేనే మనం వీటిని సాల్వ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అందుకని English minimum to minimum English వచ్చి ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ ఇంట్రెస్ట్, PTR by 100 అనే ఒక ఫార్ములాతోటి మనం వీటిని సాల్వ్ చేయొచ్చు. నెక్స్ట్ డిస్టెన్స్, స్పీడ్, టైం. ఒక బస్సు ఎంత స్పీడ్తో వెళ్ళింది, ఎంత డిస్టెన్స్ వెళ్ళింది, ఎంత టైం పట్టింది, అలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. Next conversion of fractions to decimal, decimal to fractions అనమాట. వీటిని ఎలా కన్వర్ట్ చేస్తాము అనే దాని మీద టాపిక్. నెక్స్ట్ మెజర్మెంట్స్, మీటర్స్ నుంచి కిలోమీటర్స్ నుంచి కిలోమీటర్స్ నుంచి మీటర్స్కి, కేజీస్ టు గ్రామ్స్, ఇలా సెంటీమీటర్స్ టు మీటర్స్, ఇలా కన్వర్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ అప్రాక్సిమేషన్ ఎక్స్ప్రెషన్స్, నెక్స్ట్ ఇది కూడా సేమ్ టాపికే, సింప్లిఫికేషన్ ఆఫ్ నెంబర్ ఎక్స్ప్రెషన్. ఇది బాడ్మాస్ రూల్స్ తెలిసి ఉన్న టీమాస్ ఆల్రెడీ మన ఫోర్త్ క్లాస్లో వస్తుంది, దాన్ని బేస్ చేసుకొని మనం ఈ టాపిక్ని కంప్లీట్ చేస్తాము. Next percentages and its application, ఎక్కడెక్కడ మనం పర్సంటేజెస్ చూస్తాము, పర్సంటేజెస్ అంటే ఏంటి, మనం కొన్నదాన్ని ఇంత పర్సంటేజెస్లోకి కన్వర్ట్ చేయండి, అలాంటివి. Next area, perimeter and volume. దాదాపుగా వచ్చిన టాపిక్సే వచ్చింటూ ఒకదానికొకటి ఇంటర్లింకింగ్ టాపిక్స్ అనమాట ఇవన్నీ.
సో మనం అందుకని ఈ క్లాసెస్ తప్పకుండా అన్ని క్లాసెస్ వింటే కానీ మనకి అర్థమవ్వదు అనమాట. అన్నీ ఇంటర్లింక్డ్, ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటుంది. నెంబర్స్తోనే కదా మనకి ఆపరేషన్స్ వచ్చేది, నెంబర్స్లోనే కదా న్యాచురల్ నెంబర్స్ ఉండేది, హోల్ నెంబర్స్ ఉండేది, ఫ్రాక్షన్స్ ఉండేది. సో అలా ఇంటర్లింక్ కూడా అయింటే ఒకదానితో ఒకటి. సో అందుకని అన్ని క్లాసెస్ వినడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి థర్డ్ది లాంగ్వేజ్ టెస్ట్ అనమాట. లాంగ్వేజ్ టెస్ట్లో ఇంగ్లీష్ ఎబిలిటీ అనేది కంపల్సరీ. మనం not only English, మనకి ఇష్టమైన లాంగ్వేజ్ ఏదైనా చూస్ చేసుకోవచ్చు. 21 లాంగ్వేజెస్ ఉన్నాయన్నమాట. తెలుగు కానీ, హిందీ కానీ, ఉర్దూ కానీ. మన స్టేట్ లాంగ్వేజెస్లో కొన్ని ఆప్షన్స్ ఇస్తారు, ఆప్షన్స్ని బట్టి లేదా మనకి ఇంగ్లీష్ బెటర్ అయితే ఇంగ్లీష్ని చూస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన గ్రామరు అండ్ కాంప్రహెన్షన్. కాంప్రహెన్షన్ అంటే ప్యాసేజెస్ ఇచ్చేసి దాని కింద క్వశ్చన్స్ అడుగుతారు. ఈ గ్రామర్ కూడా అందులోనే వస్తుంది. అంటే సిననిమ్స్, యాంటనిమ్స్, అదే అడ్వర్బా, వర్బా, నౌనా, ప్రనౌనా, ఇలాంటివి చిన్న చిన్నవి అడుగుతారు 6th class కాబట్టి. ఇది ఈరోజుటి వీడియో. సో మీకు దాదాపుగా అర్థమైంది అనుకుంటున్నాను ఈ సిలబస్. ఈ సిలబస్ వచ్చేసి మనకి మ్యాక్సిమం 100 మార్క్స్, 90+ వస్తే సీట్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో కాబట్టి మనం ఫస్ట్ ఈ మెంటల్ ఎబిలిటీ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తే దాదాపుగా మనకి మన చేతిలో ఒక 50 మార్క్స్ ఉన్నట్టే. అదిను డైలీ వీలైనంత ఒక ప్యాసేజ్, 2 ప్యాసేజ్లా చదివించండి. వాళ్ళ ఎబిలిటీస్, వాళ్ళ అండర్స్టాండింగ్ ఎబిలిటీస్ చూడండి. కుదిరితే తెలుగు అయినా పర్లేదు, ఇంగ్లీష్ అయినా పర్లేదు, వాళ్ళకి ఏది కంఫర్ట్ ఉంటే ఆ లాంగ్వేజ్ అనేసి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది ఈరోజుటి వీడియో. మిగతా వీడియో దీనికి కంటిన్యూస్గా వస్తాయి, తప్పకుండా చూడండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.